వార్తలు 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 నిరంతరం రాజకీయాలకు సంబంధించి, సమాజానికి సంబంధించి, సినిమాలకు సంబంధించి ఇలా ఎన్నెన్నో విషయాలకు సంబంధించిన విశ్లేషణలు మనం వింటున్నాం, చూస్తున్నాం కూడా. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని అనూహ్యమైన అపసవ్య విధానాలతో భయంకరంగా కుటుంబ సంబంధ బాంధవ్యాలకి సంబంధించినటువంటి విషయాలను కూడా బహిరంగంగా ప్రజలు చూసేటువంటి పరిస్థితుల్లోకి విశ్లేషణలు వస్తున్నాయి. ఇది నిజంగా భయాందోళన కలిగించేటువంటి అంశమే. జీవితంలో వ్యక్తిగతం అనేది ప్రతి ఒక్కరికి చాలా చాలా సహజం. ప్రతి కుటుంబానికి ఒక గోప్యత, ప్రతి వ్యక్తికి ఒక గోప్యత అనేది చాలా చాలా అవసరం ఉంటుంది కూడా. కానీ వ్యక్తిగత విషయాలకు సంబంధించి కుటుంబపరమైన విషయాలు ప్రజలకు ఒక వినోద కార్యక్రమంలాగా ఉత్సుకత రేపే విధంగా బహిర్గతంగా బయటికి రావటం అనేది నిజంగా అత్యంత బాధాకరం, అత్యంత భయాందోళన కూడా కలుగజేసేటువంటి పరిస్థితి. జీవితంలో ప్రతి కుటుంబంలో ఎన్నెన్నో రకాల సమస్యలు ఉంటాయి. సమస్య లేని కుటుంబం, సమస్య లేనటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఉండేటువంటి అవకాశం లేవు. అవన్నీ కూడా వ్యక్తిగత జీవితాలకు సంబంధించినటువంటి గోప్యతలు, అది ప్రజలకు అవసరం లేనటువంటి విషయాలు. కానీ ఆ ఉత్సుకతని ప్రజల్లో కలగజేయటం వల్ల సమాజానికి సంబంధించిన ఏ అభివృద్ధిని మనం ఆకాంక్షిస్తున్నాం అనేది ప్రశ్నార్థకం. అదే సందర్భంలో ముఖ్యంగా ఏ కుటుంబాలకు సంబంధించి విషయాలని ప్రజలు వినవలసి వస్తోందో ఆ విషయాలకు సంబంధించినటువంటి వాస్తవాలు అవాస్తవాలు ప్రజలకు తెలియదు. కానీ ఒక వినోద కార్యక్రమంగా చూసేటువంటి పరిస్థితులు, అదే సందర్భంలో ఏ వ్యక్తుల యొక్క జీవితాలు బహిర్గత పడ్డాయో వారికి సంబంధించిన బలహీనతలు కూడా ప్రజలు గమనిస్తూ వాటిలో వాస్తవ వాస్తవాల కంటే ఊహలకే ప్రాధాన్యతను కల్పించేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. దీనివల్ల ఆయా కుటుంబాలకు సంబంధించి ప్రజల్లో ఒక ఏక్యభావం, చులకన భావం, అసహ్య భావం కూడా కలిగే పరిస్థితులు కలుగుతున్నాయి. నిజంగా ఇది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించడమే కాదు, ఇది సామాజ సమాజంలో వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన గోప్యతలు ప్రమాదకరంగా మారుతున్నాయని అనటానికి ఒక విషపు విత్తులుగానే మనం గమనించాలి. భార్యాభర్తలు కావచ్చు, అన్నా చెల్లెలు కావచ్చు, అక్క తమ్ముళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అది అధికారం కోసమా, ఆర్థికం కోసమా, లేదా ఇతరత్ర విషయాలకి సంబంధించిందా అనేది ప్రజలకు అనవసరమైనటువంటి విషయం. కానీ ఆ సందర్భంలో ఆ కుటుంబాలకి సంబంధించినటువంటి విషయాలు బహిర్గత పడటం అనేది అత్యంత ప్రమాదకరమైనటువంటి ధోరణి. జీవితంలో ప్రతి ఒక్కరికి తెలిసి కానీ తెలియక కానీ ఏవో కొన్ని కొన్ని బలహీనతలు అనేవి సర్వ సర్వసాధారణమైన విషయం. ఆ బలహీనతలు ప్రజలకు తెలియాల్సిన అవసరం లేదు. ప్రజలు ఏం కోరుకుంటారు? సహజంగా సామాజిక అభివృద్ధి, సామాజిక ఆరోగ్యం, సమతుల్యతలే సహజంగా మనిషి యొక్క మనసుకి అవసరమైనవి. కానీ ఆ స్థానంలో ఒక వినోద కార్యక్రమాల్లాగా కుటుంబాలకు సంబంధించినటువంటి విషయాలు బహిర్గత పడితే మనం ఒక రాయి ఇటు విసిరామంటే అవతల నుంచి ఇంకొక రాయి వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల వాస్తవంలో వనగూరేది ఏమిటి? ఇది ఏ సామాజిక అభివృద్ధి కోసం జరుగుతోంది? ప్రజలకి ఇవి అవసరమా? దీనివల్ల కుటుంబాలు బహిరంగంగా అపహాస్య పాలు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయా లేదా? విఘ్నత గల ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యాతి ముఖ్యంగా గతంలో కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నా ఆ కుటుంబాలకు సంబంధించి తాము నమ్ముకున్న వారు, నమ్మిన వారితో సమస్యల పరిష్కారానికి మార్గాలు తెరవబడేవి. ఆ పెద్దలు ఇరు వర్గాలకి సంబంధించినటువంటి అహాలను తగ్గించి సత్సంబంధాలు కల్పించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు. అదొక వాస్తవం. కానీ ఈనాటి పరిస్థితుల్లో ఆ పాత్ర కూడా మీడియాలే పోషిస్తున్నాయి, అహాలు రెచ్చగొట్టబడుతున్నాయి, వాస్తవాస్తవాలు ఎవరికి తెలియదు, ఏం చేయాలో తెలియదు. అదొక వినోద కార్యక్రమంగా ఉండి తమ యొక్క మానసికమైనటువంటి ఆనందాన్ని కూడా పొందే పరిస్థితులు ఇవి కలగజేస్తున్నాయనటంలో ఏమాత్రం సందేహం లేదు. విఘ్నత గల ప్రతి ఒక్కరూ దీని గురించి ఆలోచించాలి. ప్రతి జీవితానికి ఒక వ్యక్తిగత ఉంటుంది. కానీ ఆ గోప్యత గోప్యతే. రోగాన్ని రట్టు చేయొచ్చు, కానీ ఇంటికి సంబంధించినటువంటి గుట్టు ఏదైతే ఉందో అది రట్టు కాకూడదు. అయితే సమాజంలో మనం పలచబడటమే కాదు, చులకన చేయబడతాం. ఇది ప్రతి ఒక్కరూ కూడా మనసు పెట్టి ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతుంది. ముఖ్యాతి ముఖ్యంగా విఘ్నత కలిగినటువంటి ప్రతి ఛానల్ అనండి, యూట్యూబ్ ఛానల్స్ అనండి, సంయమనంతో వ్యవహరించకపోతే గనక భవిష్యత్తులో వ్యక్తిగత జీవితాలు బహిరంగ పడటమే కాకుండా నలుగురిలో నగుబాటు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏమండి, ఇది కొద్దో గొప్ప పేరు గల వాళ్ళకి సంబంధించిందే కదా అనేటువంటి సమర్థనలు కూడా చేసేవాళ్ళు ఉంటారు. ఇది విత్తు మొదలైంది, ఆ విషపు విత్తు అది భవిష్యత్తులో ఏ విధంగా మారుతుందని ఎవరికి తెలియదు. ఇది ఒక వ్యక్తి లేదా ఇద్దరు వ్యక్తులకు సంబంధించి కాదు. ఈ మధ్యకాలంలో కుటుంబాలకు సంబంధించిన విషయాలే ఎక్కువ వినాల్సి వస్తుంది, వాటి మీద చర్చలు కూడా వినాల్సి వస్తుంది, దాని మీద రకరకాల విశ్లేషణలు కూడా జరుగుతున్నాయి. అంటే మన జీవితానికి గోప్యత ఎక్కడ ఉన్నది? కులాలకి అతీతంగా, మతాలకు మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక్కడ ఏ వర్గానికి సంబంధించిన వారైనా కూడా వారి యొక్క జీవితాలు గోప్యతతోనే నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక ప్రశాంతంగా సాగేటువంటి సెలయేరులో ఒక రాయి వేస్తే ఏమవుతుంది? ప్రకంపనలే. ఆ విధంగా వాస్తవానికి ఆ ప్రశాంతమైనటువంటి సెలయేట్లో రాయి పడింది అని అంటే ఆ ప్రకంపనలు ఏ విధంగా ఉంటాయి? ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. దానివల్ల జరిగేది ఏంటంటే అసలు వాస్తవంలో అది ఉన్నా లేకపోయినా ఆ ప్రకంపనల వల్ల సమాజంలో ఒక విధమైనటువంటి చులకన భావాలు కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కుటుంబాలకు సంబంధించినటువంటి సమస్యలు, కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు అనేక విధాలుగా ఉండొచ్చు. అవి కుటుంబాల్లోనే సమస్యకి పరిష్కారాలు దొరకాలి తప్ప బయట బహిరంగ పరచడం ద్వారా అసలే మానవ సంబంధాలు నేటి సాంకేతిక పరిజ్ఞానాల హోరు జోరులో విచ్ఛిన్నంగా మారుతున్న దశలో కుటుంబాలు కూడా ఆ దశకు కనుక చేరేటైతే భవిష్యత్ అంతా భయంకరంగా ఉంటుందనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కోట్లాది కుటుంబాల యొక్క కలయికే నేటి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ కుటుంబాల్లోని విచ్ఛిన్నతలు ప్రారంభమయ్యి ఆ విధమైనటువంటి దశగా మనిషి యొక్క ఆలోచనలు నడిస్తే ఎటువంటి పెను ప్రమాదాలకి గురి కావాల్సి వస్తుంది అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తారు. ముఖ్యాతి ముఖ్యంగా బాధ్యత కలిగిన ప్రతి మీడియా ఈ విషయంలో తమకంటూ తమదైనటువంటి కట్టడిని, నియంత్రణని విధించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఏ కుటుంబాల్లో అయినా సరే సమస్య ఉన్నది అంటే ఆ సమస్య ఆ కుటుంబాల్లోనే పరిష్కారం కావాలి తప్ప బయట వాళ్ళ ద్వారా పరిష్కారం కాదు. ఆ కుటుంబంలో ఉండేటువంటి పెద్దలే ఆ పరిష్కారానికి మార్గం చూపేటువంటి పరిస్థితిలో ఉంటారు. అందుకనే ప్రతి కుటుంబంలో కూడా కలత అనేది సర్వసాధారణం.
కుటుంబాల్లో కలతలు కంటిలో పడ్డ నలుసులు లాంటివి. కంటిలో నలక పడింది, జరిగే పరిణామం ఒక కన్నీటి ద్వారా నలక బయటికి వెళ్ళిపోతుంది. అందుకని కుటుంబాల్లో ఉండేటువంటి సంబంధాలు మెరుగవుతున్నటువంటి ప్రతి దశలో కారే ఒక కంటి నీరు లేదా కంటి నీటి చుక్క ఆనంద హర్షాతిరేకాలలో జారే ఒక భావోద్వేగం. దానికోసమే ప్రతి ఒక్కరూ ప్రయత్నించగలగాలి. స్నేహాలు ఎంత గొప్పవో కుటుంబ సంబంధ బాంధవ్యాలు కూడా అంతే గొప్పవి. మనిషిని మనిషిని కలిపేటువంటి సత్సంబంధాల దిశగా దిశగా ప్రతి ఒక్కరూ ముఖ్యంగా సామాజిక శ్రేయోభిలాషులు కదలాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఆ ఆనందాన్ని, ఆ హర్షాన్ని, ఆ ప్రమోదాన్ని ఆహ్వానిస్తూ సామాజిక ఆరోగ్యం, సామాజిక సమతుల్యతలను సాధించడంతో పాటుగా కలసి ఉంటే కలదు సుఖం అనే మాటని నిజం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, పది మందికి షేర్ చేస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.